హాయ్ అండి, welcome back. నేను మీ దుర్గా. మన ఈ శ్రీవల్లభ కుకింగ్లో ఈరోజు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, నీరసం రాకుండా ఉండడం కోసం సగ్గుబియ్యం గంజితో ఈ డ్రింక్ తయారు చేశానండి. దీన్ని తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎండ నుంచి వచ్చిన తర్వాత గ్లాస్లో పోసుకొని తాగితే ఎంత నీరసమైనా తగ్గిపోతుంది, వడదెబ్బ తగలదండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఎలా తయారు చేశానో ఈ వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఇక్కడ నేను కటోరా 4 పలుకులు తీసుకొని నానబెట్టుకున్నానండి హాఫ్ కప్పు వాటర్లో. ఇది మన సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. అలాగే సగ్గుబియ్యం కూడా చిన్న టీ గ్లాసు 2 గంటల పాటు నానబెట్టాను. కటోరా 4-5 గంటలు నానిన తర్వాత ఈ విధంగా తెల్లగా వస్తుంది. దాంతోపాటు 2 స్పూన్ల సబ్జా గింజలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని అన్నీ రెడీ చేసుకొని స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకొని దీంట్లో మనం మంచినీళ్ళు తాగే గ్లాస్తో 3 గ్లాసులు నీళ్లు పోసి నీళ్లు ఈ విధంగా మరిగేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా గరిటెతో తిప్పుకుంటూ మంట మీడియంగా పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టుకుంటే సగ్గుబియ్యం 5 నిమిషాల్లో చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఎప్పుడైనా సగ్గుబియ్యం తొందరగా ఉడకాలంటే నానబెట్టుకోవడం మర్చిపోవద్దండి. నానబెట్టుకోకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా ఉడికిన సగ్గుబియ్యంలో టీ గ్లాసు చెక్క బెల్లాన్ని వేసుకోండి. బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ నీళ్ళని వేరే గిన్నెలోకి వడపోసుకోవాలి. ఇలా వడపోసిన తర్వాత సగ్గుబియ్యం ఉంటాయి కదా, దాన్ని సపరేట్ గిన్నెలో వేసేసి వడపోసిన నీళ్ళని ఫ్యాన్ కింద చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఈ విధంగా. తర్వాత మిగిలిన సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో పోసేసి దాంట్లో కొంచెం ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత 2 నిమిషాలు ఉడకనివ్వాలి. అంటే సగ్గుబియ్యంలో గంజి వంచేసిన తర్వాత సగ్గుబియ్యం వేస్ట్ అవ్వకుండా చూపిస్తున్నానండి. పాలల్లో కొంచెం సగ్గుబియ్యం ఉడికిన తర్వాత 2 స్పూన్ల చెక్క బెల్లం వేసుకోవాలి. చెక్క బెల్లం వేసి మరగబెట్టినా కూడా పాలు ఇరిగిపోవన్నమాట. అదే ముద్ద బెల్లం అయితే పాలు ఇరిగిపోతాయి. ఈ విధంగా కాసిన దాన్ని చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తాగబోయే ముందు గ్లాసుల్లో ఒక స్పూన్ కటోరా చొప్పున వేసి ఒక స్పూను సబ్జా గింజలు వేసి పైన సగ్గుబియ్యం గంజి ఉన్నాయి కదా వడగట్టిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి తీసుకొచ్చి ఈ గ్లాసుల్లో పోసేసుకోండి. పోసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకొని తాగేయటమే. ఈ విధంగా తయారు చేసుకొని వారానికి 3 సార్లైనా తాగితే ఎండ వేడి వలన యూరిన్లో మంట, నీరసం, వడదెబ్బ అన్నీ తగ్గిపోతాయి. ఒక్కసారి మీరు ట్రై చేస్తే ఆ ఫలితం మీకే తెలుస్తుంది. చివరిగా మరొక గ్లాసులో ఒక స్పూన్ కటోరా, ఒక స్పూన్ సబ్జా గింజలు వేసి సగ్గుబియ్యం మరగబెట్టాం కదా పాలల్లో, అది కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి దీంట్లో వేసేసి బాగా కలుపుకొని తాగండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను.